Jayaprakash Narayan College of Engineering, N A C accredited, U G C Autonomous College, Mahabubnagar.
ఇప్పుడు గత గత ప్రభుత్వంలో కొన్ని అవసరం లేని కట్టడాలు కట్టి సగంలో ఆగిపోయినాయి, వాటికి బడ్జెట్ కూడా లేదు. కాంట్రాక్టర్లు కట్టి ఇప్పుడు చేతులు ఎత్తేసిండ్రు, ఎందుకంటే వాళ్ళకు పేమెంట్స్ ఇవ్వలేరు. అటువంటి వాటిల్లో ఏమైనా చేంజ్ ఆఫ్ యూజ్ చేయగలిగితే చేసి మళ్ళీ వాటికి బడ్జెట్ కేటాయించే ప్రక్రియ మన బడ్జెట్ తర్వాత జరుగుతుంది. ఆర్థిక క్రమశిక్షణ పాటించి వెసులుబాటు చూసుకొని ఒక్కొక్కటి గ్రౌండింగ్ చేస్తాం. బిడ్డ పుట్టగానే మనం పెళ్లి చేయం. మేము మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకోనీకి రాలే కాంగ్రెస్. గత పది సంవత్సరాల్లో వాళ్ళు చేసింది అదే. ఇప్పుడు మీరు చూస్తున్నారు, డబుల్ బెడ్రూమ్లు కట్టించిందంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆడ సివరేజ్ సిస్టమ్ లేదు, కిటికీలు ఊచలు తీసుకుపోతున్నారు, తాళాలు ఇరగొట్టినారు, రకరకాల కంప అయిపోయింది ఆ డబుల్ బెడ్రూమ్ వ్యవహారం. అంటే ఏదైనా ప్లానింగ్ చేస్తే పర్ఫెక్ట్గా గ్రౌండ్ కావాలి, లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చాలి. అటువంటి ప్లానింగే మేము చేస్తాం తప్ప ఓటు బ్యాంకు రాజకీయాలకు ఎవరో ఒత్తిడి చేస్తూ ఉన్నారో ఎవరినో మెప్పు పొందాలనో మేము చేసే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా తేలాలంటే మామూలు దోపిడీ జరగలే, అండర్ గ్రౌండ్లో దోపిడీ జరిగింది, కంటి ముందు దోపిడీ జరిగింది, భూముల దోపిడీ జరిగింది, ఉద్యోగాలలో దోపిడీ జరిగింది, అంతటా దోపిడీ జరిగింది. మరి దోపిడీని వెలికితీసి శిక్షలు వేయించాలనే మన ప్రభుత్వం సంకల్పం కాబట్టి నిజం నిలకడ మీద తేలుతుంది, అన్ని నిజాలు తేలుతాయి, దోషులకు కూడా శిక్ష పడుతుంది. ట్యాంక్ బండ్ త్రిశంకు స్వర్గం, అది దానికి మొదలు తెలియదు, ఎందో తెలియదు, అది కనుక్కోవాలి. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి ఆలోచించాలి. మీకేమైనా సలహాలు సూచనలు ఇచ్చేది ఉంటే ఇవ్వండి, ఏం చేయొచ్చు దాన్ని.